వాగర్ధాయవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగు జులై నెలలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ యొక్క మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నాకు మెసేజ్ పెట్టండి. నేను చక్కగా సంప్రదించి మీకు చక్కటి పరిహారాన్ని చెప్తాను. దానికి తగ్గట్టుగా ఫలితాన్ని మీరు పొందవచ్చు. అట్లానే మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా చిన్న మనవి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే ముందుగా గ్రహ మార్పులు చూసినట్టయితే పదహారో తారీఖున రవి మిథునాన్ని వదిలిపెట్టి కర్కాటకానికి చేరుకుంటున్నారు. ఆ తర్వాత కుజుడు చూసినట్టయితే తన స్వస్థానమైన మేషాన్ని వదిలిపెట్టి పదమూడో తారీఖున వృషభానికి చేరుకుంటున్నాడు. ఆ తర్వాత బుధుడు చూసినట్టయితే ఇరవై ఒకటో తారీఖు దాకా కర్కాటకంలో ఉండి ఇరవై ఒకటి తర్వాత సింహంలోకి మారుతున్నారు. ఆ తర్వాత శుక్రుడిని చూసినట్టయితే ఏడో తారీఖు వరకు మిథునంలో ఉండి ఏడు తర్వాత నుంచి ఈ యొక్క కర్కాటకానికి చేరుబోతున్నాడు. ఈ విధంగా ఉన్న గ్రహస్థితి ద్వాదశ రాసుల వారికి ఈ విధంగా ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మిథున రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందు చూసినట్టయితే ఇక్కడ చక్కగా రవి పదహారో తారీఖు దాకా చక్కటి యోగాన్ని ఇస్తున్నాడు. చక్కగా వీరిలో ఆత్మస్థైర్యం పెరుగుతుంది మిథున రాశి వారికి. అట్లానే కొంచెం మీలో తెలియని ధైర్యం పెరుగుతుంది. అట్లానే ఏ పనైనా ఏ పనైనా నేను చేయగలననే నమ్మకం పెరుగుతుంది. అన్ని రకాలు చూసినా పదహారు దాకా రవి బాగున్నాడు. పదహారు తర్వాత కొంత ధన ఖర్చు కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఆ తర్వాత శుక్రుడు చూసినట్టయితే చక్కగా ఏడు దాకా లగ్నంలోనే ఉన్నప్పటికీ ఏడు ఏడో తారీఖు తర్వాత బాగున్నాడు శుక్రుడు. ద్వితీయంలోకి ఎప్పుడైతే శుక్రుడు వచ్చి బుధుడితో బుధుడితో కలుస్తాడో చక్కగా వ్యాపారస్తులకి బాగుంది. అట్లానే కొంతవరకు ఇక్కడ విద్యార్థులకు కూడా కొంత బాగుందనే అని చెప్పాలన్నమాట. అట్లానే ఎప్పటి నుంచో కొంచెం డబ్బులు ఎక్కడైనా ఆగిపోయి ఉంటే ఆ డబ్బులు వచ్చే అవకాశం కూడా ఇక్కడ శుక్ర బుధులు ఇవ్వబోతున్నారు. చక్కగా బాగుందని చెప్పాలి. ఆ తర్వాత కేతువుని చూసినట్టయితే చతుర్థంలో ఉన్నాడు. కుటుంబంలో కేతువు ఎప్పుడైతే ఉంటాడో మీ తల్లిగారికి అనారోగ్య సమస్యలు ఇస్తాడు. అట్లానే తోబుట్టువులతో గొడవలను ఇస్తాడు. కాబట్టి కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఆ తర్వాత చూసినట్టయితే శని వీరికి నవమంలో ఉన్నాడు. ఎప్పుడైతే శని నవమంలో ఉంటాడో ముఖ్యంగా తండ్రికి అనారోగ్య సమస్యలు, కొంతవరకు మీ నాన్నగారికి అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. మిథున రాశి వారికి కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఆ తర్వాత రాహువుని చూసినట్టయితే దశమంలో ఉన్నాడు. ఎప్పుడైతే దశమంలో రాహు ఉంటాడో చెడు పనులు చేయడానికి ఇష్టపడుతూ ఉంటాడు. చెడు పనులు చేసి ధనాన్ని సంపాదించడానికి ఇష్టపడుతూ ఉంటాడు. కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. ఆ తర్వాత ఏకాదశంలో ఏకాదశానికి అధిపతి అయిన కుజుడు చక్కగా యోగిస్తున్నాడని చెప్పాలి. చక్కగా వీరి కుజుడు మంచి ధైర్యాన్ని ఇస్తున్నాడు. ఇక్కడ రవి మీకు ధైర్యాన్ని ఇస్తున్నాడు, ఇక్కడ కుజుడు కూడా మీకు చక్కటి ధైర్యాన్ని ఇస్తున్నాడు. కాబట్టి ఎప్పటి నుంచో ఆగిపోయిన పని ఏదైనా ఉంటే చక్కగా ధైర్యంగా ఆ పని చేయడానికి మీరు సిద్ధపడిపోండి. ఆ తర్వాత గురువుని చూసినట్టయితే వ్యయంలో ఉన్నాడు. గురువు వ్యయంలో ఉండకూడదండి. ఎప్పుడైతే గురువు వ్యయంలో ఉంటాడో కొంతవరకు వీరికి బంగారం మీద వ్యామోహం తగ్గడం, లేదు బంగారం వ్యాపారం చేసుకునే వారికి అంత అనుకూలంగా అంత అనుకూలంగా లేకపోవడం, ఆ తర్వాత విద్యార్థులకు కూడా వారి విద్యకు తగ్గ ఉద్యోగాలు రాకపోవడం, ఇట్లాంటివన్నీ కూడా గురువు వ్యయంలో ఉంటే జరుగుతాయి. కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. ఏదైనా సరే మీకు చక్కగా రవి అనుగ్రహిస్తున్నాడు, కుజుడు అనుగ్రహిస్తున్నాడు, ఆ తర్వాత శుక్రబుధులు అనుగ్రహిస్తున్నారు. కాబట్టి చక్కగా మీరు చక్కగా గురువుకి ఆరాధన చేయడం చాలా మంచిది. చక్కగా శివాలయానికి వెళ్ళండి, చక్కగా గురువుకి చక్కగా ఆరాధన చేయడం వల్ల చక్కటి ఫలితాన్ని కూడా మీరు పొందవచ్చు అనమాట. కాబట్టి చూశారు కదా మిధున రాశి వారు ఈ యొక్క వీడియోకి ఒక లైక్ చేయండి, అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిధున రాశి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని వారికి కూడా షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో ఇంకెంతే అండి, సెలవు.